తిరుపతి జిల్లా మేళ్లచెరువు విద్యార్థులకు ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేసింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అతిపెద్ద యానాది కాలనీ మేల్చూరు. ఈ గ్రామంలో విద్యార్థులు హైస్కూలుకు వెళ్లి చదువుకోవాలంటే దాదాపు 10 కిలోమీటర్లు వెళ్లాల్సిందే. ఇంత దూరం పాఠశాలకు పంపాలంటే ఆర్థిక భారం మరియు అభద్రతా భావంతో తల్లిదండ్రులు వారి పిల్లలను పాఠశాలకు పంపడానికి ఇబ్బంది పడేవారు. చదివించాలనే ఉద్దేశం ఉన్న తల్లిదండ్రులు వారి పిల్లలను వెంకటగిరి, శ్రీకాళహస్తి మరియు తిరుపతి హాస్టళ్లలో చేర్చి చదివించుకునేవాళ్లు. వారిలో కొందరు విద్యార్థులు హాస్టల్ నుంచి సెలవులకు వస్తే మళ్లీ తిరిగి పాఠశాలకు వెళ్లేవాళ్లు కాదు. ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రులు వారి పిల్లలను చదివించుకోవడానికి ఇలా చాలా ఇబ్బంది పడేవారు. అనేక మంది విద్యార్థులు వారికి చదువును ప్రైమరీ స్థాయిలోనే ఆపివేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మేల్చూరు గ్రామంలో విద్యార్థులతో పాటు చుట్టుప్రక్కల మరో 5 గ్రామాలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి ఆయా గ్రామాలలోని ప్రతి విద్యార్థి పాఠశాలకు వచ్చి చదువుకునేటట్లు చేశారు పల్లెం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఆనంద్. ఉచిత బస్సును తిరుపతి జిల్లా డీఈఓ కేవీఎన్ కుమార్ పచ్చజెండా ఊపి ప్రారంభోత్సవం చేశారు. వివరాల్లోకి వెళ్తే మేల్చూరు గ్రామంలో దాదాపు 400 కుటుంబాలు ఉన్న నియోజకవర్గంలోని అతిపెద్ద యానాది కాలనీ. ఇక్కడ విద్యార్థులు 5వ తరగతి పూర్తి చేసుకుని 6వ తరగతి హైస్కూల్కి వెళ్లాలంటే దాదాపు 12 కిలోమీటర్లు వెళ్లాలి. తల్లిదండ్రులు ఇంత దూరం పంపించలేక వెంకటగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి వంటి ప్రాంతాలలో హాస్టల్లో ఉంచి చదివించుకునేవారు. హాస్టల్కు వెళ్లిన విద్యార్థులు సెలవుల్లో ఇంటికి వచ్చి తిరిగి బడికి వెళ్లేవారు కాదు. చాలామంది తల్లిదండ్రులు హాస్టల్లో చదివించలేక దూరంగా ఉన్న హైస్కూల్కి పంపలేక వారి పిల్లలకు హైస్కూల్కు పంపించేవారు కాదు. ఈ క్లిష్ట పరిస్థితిని మేల్చూరు గ్రామ నివాసి అయిన భాస్కర్ మరియు కొందరు గ్రామస్తులు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పల్లం ప్రధాన ఉపాధ్యాయులు ఆనంద్కు తెలియజేయగా ఆనంద్ ఈ విషయాన్ని తన మిత్రుడైన రాష్ట్ర రవాణా శాఖ ఈడీ చెంగల్రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్లారు. చెంగల్రెడ్డి మేల్చూరు గ్రామానికి ఆర్టీసీ ఉచిత బస్సు పంపించవలసిందిగా వెంకటగిరి డిపో మేనేజర్ రామకృష్ణను ఆదేశించారు. తిరుపతి ఆర్టీసీ ఆర్ఎం జగదీష్ కు తెలియజేశారు. చెంగల్రెడ్డి ఆదేశానుసారం Venkatagiri RTC depot manager Ramakrishna Melchur గ్రామానికి సందర్శించి అక్కడ విద్యార్థుల ఇబ్బందిని గమనించి డిపోలో బస్సుల కొరత ఉన్నప్పటికీ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఉచిత ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేశారు. డీఈఓ మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధిలో మరియు సౌకర్యాలను కల్పించడంలో ప్రధాన ఉపాధ్యాయులు ఆనంద్ను అభినందిస్తూ మారుమూల గ్రామమైన మేల్చూరుకు బస్సు సౌకర్యం కల్పించడం మంచి పరిణామమని తెలియజేశారు. మేల్చూరు గ్రామస్తులు మాట్లాడుతూ తమ గ్రామంలో బాగా చదువుకున్న డాక్టర్లు, ఇంజనీర్లు వారి స్వార్థంతో పట్టణాలకు వెళ్లి స్థిరపడి ఈ గ్రామంలో పేద విద్యార్థుల గురించి పట్టించుకోలేదని తెలిపారు. ఈ రోజు పల్లం ప్రధాన ఉపాధ్యాయులు ఆనంద్ తమ పిల్లల కోసం బస్సు ఏర్పాటు చేయడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పల్లం గ్రామ నివాసి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ నాయుడు, తెలుగుదేశం యువ నాయకుడు రాజ్కుమార్ తదితరులు పాల్గొన్నారు.